ఇలా దారి తప్పినట్టు అడవిలో తిరుగుతూ ఉండిపోయింది. తను ఇప్పుడు ఏం చేయాలి? ఈ స్త్రీ రూపంలో రాజధానికి వెళ్తే పౌరులు తనను యువరాజు సుద్యుమ్నుడిగా గుర్తించలేరు. పరివారం గుర్తించరు. తండ్రి వైవస్వతుడు గుర్తించడు. తల్లి శ్రద్ధాదేవి కూడా గుర్తించదు. తాను స్త్రీగా మారిపోయిన సుద్యుమ్నుడని చెప్పడం చాలా ప్రమాదం. పిచ్చి పట్టింది అనుకుంటారు. పురుషులు తనను క్షేమంగా ఉండనివ్వరు. ఏం చేయాలి? తాను ఏం చేయాలి? ఈ అరణ్యంలో ఒంటరిగా ఉండాలంటే భయం కలుగుతోంది. ఈ రూపంలో ఇప్పుడు లేడికూనను చూసినా భయం కలుగుతోంది. పురుష రూపంలో సింహాలను ఎదిరించిన తనకు ఏదో శ్రవణానందం కలిగించే శబ్దం ఇలా ఆలోచనలను తెంచివేసింది. ఏదో సంగీత వాద్యం. ఆ వాద్య సంగీత ధ్వని తనకు దగ్గరగా వస్తోంది. తనకు అభిముఖంగా వస్తున్న వ్యక్తిని ఇలా ఆశ్చర్యంతో చూసింది. నారద మహర్షి. ఆయన అంగుళీ స్పర్శతో వీణ రాగాలను ఒలుపుతోంది. నారదుడు ఆగి చూశాడు. వీణ మౌనం ధరించింది. నారాయణ, ఎవరమ్మా నీవు? అందాల రాశివి, అరణ్యంలో ఇలా సంచరించవచ్చా? నారదుడు మందలిస్తున్నట్టు అన్నాడు. ఇలా సిగ్గుపడుతూ పైట సర్దుకుంది. నారదుడి వైపు నిష్కారణంగా భయంతో చూసింది. నిన్నే, నారదుడు నవ్వుతూ అన్నాడు. మూగసుందరివి కాదు కదా, మాటలు వస్తాయి కదూ, ఎవరు నీవు? నా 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 పేరు నా పేరు ఇలా ఇలా అసంకల్పితంగా అంది. ఇలా అందానికి తగిన ఇంపైన నామధేయం. నారదుడు మెచ్చుకున్నాడు. ఎవరు నీవు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఒంటరిగా ఎందుకు తిరుగుతున్నావు? నీలాంటి సుందరకాంత ఏకాంతంగా సంచరించడం బహు ప్రమాదం సుమా. ఇలా మౌనంగా ఆలోచిస్తూ ఉండిపోయింది. నారద మహర్షి రాజధానికి వచ్చిన సందర్భాల్లో తనను తన పురుష రూపాన్ని చాలాసార్లు చూసి ఉన్నాడు. అయితే ఈ స్త్రీ రూపంలో పోల్చుకోలేకుండా ఉన్నాడు. ఆ దేవముని పోల్చుకోలేకపోతే ఇతరులు ఎవరూ తనను పోల్చుకోగలరు? తనకు దాపురించిన కష్టాన్ని వివరిస్తే నారద మహర్షి ఏదైనా ఉపాయం ఉపదేశిస్తారేమో. నా పేరు ఇలా కాదు, మెల్లగా అంది. నారాయణ, కానప్పుడు కలగని చెప్పావా తల్లి? సరే, నీ పేరేదో ఇప్పుడు చెప్పు, నారదుడు నవ్వుతూ అన్నాడు. నేను నేను స్త్రీని కాను. నారదుడు ఎగాదిగా చూశాడు. నారాయణ, స్త్రీవి కావా? ఈ నారదుడు ఎంత బ్రహ్మచారి అయినా చూడగానే స్త్రీలను పోల్చుకోగలడు. నారద మహర్షి, మీకు వైవస్వత మహారాజు గారి పుత్రుడు సుద్యుమ్నుడు గుర్తున్నాడా? ఇలా ప్రశ్నించింది. చక్కగా గుర్తున్నాడు. ఏం, అతడేమైనా నిన్ను వలపించి వంచించాడా? నారదుడు నవ్వుతూ అడిగాడు.
మీరు మర్చిపోయారు, నేను స్త్రీని కాదని చెప్పాను. నేను స్త్రీగా మారిపోయి కొన్ని ఘడియలైంది. ఇలా వివరించడం ప్రారంభించింది. నా పేరు అదే. ఈ రూపం రాకముందు పురుష రూపంలో సుద్యుమ్నుడు. సుద్యుమ్నుడా? నారాయణ! నారదుడు ఆశ్చర్యంతో అన్నాడు. అవును, స్త్రీ రూపం రాగానే నా పేరు ఇలా అని అనిపించింది ఎందుకో. ఇలా దీనంగా అంది. నారాయణ, సుద్యుమ్నుడు ఇలా, అప్పుడు పురుషుడు, ఇప్పుడు స్త్రీ, అప్పుడు యువకుడు, ఇప్పుడు యువతి. బాగుంది నారదుడు స్వగతంగా అనుకున్నాడు. మహర్షి, నాకు ఈ గతి ఎందుకు పట్టింది? ఇలా దయనీయంగా అడిగింది. ఎందుకు? నారదుడు సాలోచనగా అన్నాడు. నారాయణ, నువ్వు పొరపాటున ఆ కుమారవనంలో అడుగు పెట్టలేదు కదా. కుమారవనం అని తెలియదు, కానీ ఒక వనంలోకి వెళ్ళాం నేను భటులు అంటూ ప్రారంభించి జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పింది ఇలా. నారాయణ, ఇంక నీ గతి ఇంతే. ఈ ఇల మీద నువ్వు ఇలగా జీవించాల్సిందే నారదుడు నిష్కర్షగా అన్నాడు. ఎందుకు ఇలా జరిగింది అని కదా నీ అనుమానం. ఆ కుమారవనంలోకి ఎవరు అడుగు పెట్టినా అంతే. ఏ పురుష ప్రాణి అయినా సరే కుమారవనంలో పాదం మోపగానే స్త్రీ ప్రాణిగా మారిపోవాల్సిందే, స్త్రీ ప్రాణిగా జీవించాల్సిందే, స్త్రీ ప్రాణిగా స్త్రీ ప్రాణిగా మరణించాల్సిందే. ఇలా జరగాలని ఇలా జరగాలని పార్వతీ పరమేశ్వరులు తమ శాపంతో శాసించారు. కుమారవనం ఆ ఆది దంపతుల ప్రత్యేకమైన ప్రణయోద్యానవనం. పార్వతీమాత శాపం పెట్టడానికి కారణం ఉంది. ఒకనాడు ప్రశాంత సమయాన పార్వతీ శంకరులు కుమారవనంలో ఏకాంతములో ఒకరికి ఒకరే ఆనందిస్తున్నారు. సరిగ్గా అదే సమయానికి కొందరు మహామునులు వాళ్ళ దర్శనానికి వచ్చి వనంలో ప్రవేశించారు. అది దంపతుల ప్రణయ కాలక్షేపం గురించి తెలియని ఆ మునులు వాళ్ళిద్దరూ ఆదమరిచి ఉన్న ఏకాంత ప్రదేశంలోకి ప్రదేశంలోకి వెళ్ళిపోయారు. పార్వతి సిగ్గుపడింది, ఆగ్రహించింది. తమ అభ్యంతర నివహ విహార స్థలమైన కుమారవనంలోకి ప్రవేశించిన ప్రతి పురుష ప్రాణి స్త్రీగా మారిపోయేలా శాపం పెట్టానంది. శివుడు సరే అన్నాడు. ఇద్దరూ ఏకకంఠంతో ఆ విధంగా శాపం పెట్టేశారు. నారదుడు వివరించి ఎలవైపు చూశాడు. నారద మహర్షి, నా గతి ఏమిటి? ఆదిశక్తి శాపానికి విరుగుడు లేదా? ఇలా ఆశగా జరిగింది. చండిక శాసనం అదే. అంటే చండశాసనం అన్నమాటే తల్లి. ఆదిశక్తి ఆగ్రహమైన అనుగ్రహమైన అనుభవింపక తప్పదు. నిన్ను సుద్యుమ్నుడుగా ఎవరూ గుర్తించరు. నిన్ను స్త్రీగానే భావిస్తారు, అంగీకరిస్తారు, స్వీకరిస్తారు. అందగత్తమైన నీలాంటి యువతలను పురుషులతో ప్రమాదం ఉందనే ఉంది. అంచేత నువ్వు రాజధానికి తిరిగి వెళ్ళడం శ్రేయస్కరం కాదు నారదుడు చెప్పుకుపోతున్నాడు. అయితే నా భవిష్యత్తు మీరే నాకు మార్గదర్శనం చేయాలి జల ఇలా ప్రాధేయపూర్వకంగా అంది.
ఈ అరణ్యంలో తూర్పు దిక్కుగా వెళ్తే నీకు మేలు జరిగే అవకాశం ఉంది. మహాసాత్వికులైన మంచి వ్యక్తులు నీకు పరిచయం అవుతారు. నీ భవిష్యత్తుకు అంకురార్పణ జరుగుతుంది. నారదుడు భవితను సూచించే జ్యోతిష్కుడిలాగా అన్నాడు. అయితే నన్ను ఇటువైపు వెళ్ళమంటారా? ఇలా అడిగింది. ప్రస్తుతం నీ మార్గాంతరం అదే, బయలుదేరు. శుభం భూయాత్ నారదుడు దీవిస్తూ అన్నాడు. ఇలా నారదుడు సూచించిన దిశగా అడుగులు వేస్తోంది. రూపం మారేసరికి తనలో మానసికంగా కూడా ఏదో మార్పు వచ్చేసింది. చిన్న చప్పుడుకు కూడా తను జడుసుకుంటోంది. కుందేళ్లని లేళ్లని దుప్పులని చూస్తుంటే పురుషావతారంలో అనిపించినట్టు వాటిని సంహరించాలని అనిపించడం లేదు. వాటిని చేరదీసి ముద్దు చేయాలని ముచ్చట వేస్తోంది. పురుష మనస్తత్వానికి స్త్రీ మనస్తత్వానికి ఆలోచన సరళికి ఇంత అంతరం ఉంటుందా? మెత్తటి అడుగులు చప్పుడు ఇలను ఆలోచనల నుండి లాగింది. ఆమెలో ఆలోచనలు ఆగినట్టే ఎదురుగా వినవచ్చిన అడుగుల సవ్వడి కూడా ఆగింది. ఇలా బెరుకు బెరుకుగా చూసింది. ఎదురుగా ఒక యువకుడు, తనలాగే నిలబడి తనలాగే ఆశ్చర్యపోతూ చూస్తున్న యువకుడు. ఇందాక లేడీని చూడగానే భయంతో స్పందించిన ఆమె గుండె ఇంకా ఎంతో వేగంగా స్పందిస్తోంది. అయితే భయంతో కాదు, ఏదో ఉద్వేగంతో. పురుష సౌందర్యానికి నిర్వచనంలా ఉన్నాడు ఆ యువకుడు. పోతపోసిన అందంలా ఉన్నాడు. తళతళలాడుతూ కనిపిస్తున్న శరీర సౌష్ఠవం, గుండ్రటి ముఖం, చూపుల్ని బలంగా లాగి బంధించి వేసే అందమైన పెద్ద పెద్ద కళ్ళు, దరహాసానికి ప్రాణం పోస్తున్న పెదవులు, దగ్గరైన అదృష్టవంతురాలికి ప్రణయపీఠంలా భాసించే విశాల వక్షం, కళ్ళు చెదిరే శరీరవర్ణం, ఆ దేహకాంతిని హెచ్చవేత వేసి చూపించే వస్త్రధారణ, గాలికి ఎగురుతున్న పల్చటి అంగవస్త్రం. తాను నిల్చున్న రెండు పొదరిండ్ల మధ్య అందమైన యవ్వన వృక్షంలా ఉన్న యువకుడు ప్రకృతి నేపథ్యంలో తన ముందు నిల్చున్న ఆ యువతిని చూస్తూ ఉండిపోయాడు. ఆమె నిసర్గ సౌందర్యం తనను మంత్రముగ్ధుణ్ణి చేసి వేసింది. బంగారు తీగను గుర్తుకు తెచ్చే శరీరం, పూర్తిగా వికసించిన పద్మములాంటి ముఖం, కలువరేఖల్లాంటి అందమైన విశాల నేత్రాలు. ఉహు, అవి నేత్రాలు కావు, ఎదుటివారి మీద కాంతి కిరణాలను రువ్వే జ్యోతులు. పగడాల్లాంటి పెదవులు, అవి కదిలినప్పుడల్లా తొంగి చూస్తున్న ముత్యాలలాంటి పళ్ళు. ఈ నడుస్తున్న సౌందర్యం ఎక్కడిది? ఎక్కడి నుంచి వచ్చింది? ప్రశ్నకు సమాధానాన్ని కనుక్కోలేక, ఆమెను అడగలేక సతమతమవుతున్న యువకుడు తనకు తెలియకుండానే ముందుకు సాగాడు. అతని కదలిక కోసమే కాచుకున్నట్లు ఆమె కూడా ముందుకు అడుగులు వేసింది. ఇద్దరూ ఒకరిని దాటి ఒకరు ముందుకు వెళ్ళిపోయారు. ఏదో అజ్ఞాత సంకేతాన్ని అందుకున్న వాళ్ళలాగా ఇద్దరూ ఒకేసారి వెనుదిరిగారు. ఒకరికొకరు అభిముఖంగా నిల్చున్నారు. ఇద్దరి ప్రయత్నము లేకుండానే ఇద్దరి కళ్ళు తమ భాషలో పలకరించుకుంటున్నాయి. ఆ నేత్ర భాష పెదవులకు స్పందింపజేస్తోంది, రెచ్చగొడుతోంది.
నా పేరు బుధుడు, యువకుడు ఆమె కళ్ళలోకి చూస్తూ అన్నాడు. నువ్వు? నా పేరు ఇలా. నేను చంద్రుడి పుత్రుణ్ణి. తారాదేవి నా తల్లి. నేను ఈ దగ్గరలోని ఆశ్రమంలో నివసిస్తున్నాను. నువ్వు? బుధుడు రెండు అక్షరాలతో ప్రశ్నను పూర్తి చేశాడు. నాకు నాకు ఎవ్వరూ లేరు. తన గతం గురించి, పురుష జన్మ గురించి, పార్వతి శాపం గురించి చెప్పాలనిపించడం లేదు ఇలకు. ఆ అందగాడికి భయాందోళనలు, సందేహాలు కలిగించే నిజాలేవి చెప్పకూడదనిపిస్తోంది. చెప్తే తనకు దూరమైపోతాడేమో. ఇలా తన ఆలోచనలకు తానే నవ్వుకుంది. ఇప్పుడు దగ్గరయ్యాడా దూరం కావడానికి? సూర్యాస్తమయం కావస్తోంది. అరణ్యం క్షేమకరం కాదు. నా ఆశ్రమంలో విశ్రాంతి తీసుకోవచ్చు, బుధుడు ఆహ్వాన సూచకంగా అన్నాడు. బుధుడు వెనుదిరిగి తన ఆశ్రమం వైపు దారి తీశాడు. తనను వేటాడుతున్న ఇల కళ్లను చూశాక అతడు వేట గురించి, వేటగాళ్ల గురించి మరిచిపోయాడు. బుధుడి వెంట వచ్చిన ఇలకు ఆశ్రమంలోని లేళ్లు, కుందేళ్లు తమ విధానంలో స్వాగతం చెప్పాయి. బుధుడు సాత్వికాహారంతో ఇలాకన్యకు ఆతిథ్యం ఇచ్చాడు. ఉదయిస్తున్న సూర్యుని చూడటానికి సరోవరం తెరుస్తున్న అందమైన కళ్ళలాగా తామరలు విచ్చుకుంటున్నాయి. కొలనులో బుధుడు స్నానం చేస్తున్నాడు. అతను ఆశ్రమం నుంచి రాకముందే జలక్రీడ ముగించిన ఇలా కొలనుగట్టు మీద కూర్చుని గురువిందు పూల గురువింద పూలమాల గుచ్చుతోంది. రూపం మారిన వెంటనే ఆ రూపానికి తగిన విద్యలన్నీ తమంత తామే తనను ఆశ్రయించినట్టున్నాయి. సరస్సులోంచి గట్టు మీదికి వచ్చిన బుధుడు ఇలా దగ్గర కూర్చున్నాడు. కోసి తెచ్చిన కెందామరను ఆమెకు అందించాడు. ఏదో చెప్పదలుచుకున్నట్టు ఇలా ముఖంలోకి చూస్తూ ఉండిపోయాడు. ఇలా అతని కళ్ళల్లోకి చూసింది. మీ కళ్ళు ఏదో చెప్తున్నట్టున్నాయి అంది నవ్వుతూ. అలాగా, కళ్ళు అంతే, అవి మనసు తొంగి చూసే గవాక్షాలు. కళ్ళే కాదు ఇలా, నా పెదవులు కూడా నీతో ఏదో చెప్పాలనుకుంటున్నాయి, బుధుడు ఆమెనే చూస్తూ అన్నాడు. చెప్పమనండి మీ పెదవుల్ని, ఇలా నవ్వింది. ఒంటరిగా స్వతంత్రంగా జీవిస్తూ సాధన చేయడానికి ఇక్కడికి వచ్చాను. ఆశ్రమంలో విడిది చేశాను. ఎప్పుడూ లేని ఏదో వెలితి నాలో కాపురం ప్రారంభించింది. దేనికోసమో ఎదురుచూస్తున్న వెలితి, ఎవరి కోసమో ఎదురుచూస్తున్న వెలితి. ఆ వెలితి నన్ను అసంతృప్తిలో పడవేసింది. అర్థం లేని, అర్థం కాని అసంతృప్తి అది. అలాగా? ఇలా కనుబొమ్మలు కదిలాయి. ఆ వెలితి ఇప్పుడు లేదు. ఆ అసంతృప్తి విచిత్రంగా అంతర్ధానమైపోయింది. బుధుడు చిరునవ్వు నవ్వాడు. అలాగా? ఆ వెలితి, అసంతృప్తి ఎప్పుడు మాయమయ్యాయో తెలుసా? బుధుడు భావావేశంతో అన్నాడు. నువ్వు నాకు కనిపించిన ఆ మధుర క్షణం నుంచి. ఇలా రెప్పలు కిందికి వాలాయి. నిన్ను చూసిన క్షణంలోనే అసంతృప్తి స్థానంలో ఏదో అలజడి ప్రారంభమైంది. ఇంతవరకు ఏ స్త్రీ కూడా నాలో, నా సర్వస్వంలో ఇలాంటి అలజడిని పుట్టించలేదు.
ఇలా రెప్పలెత్తి అతన్ని చూసింది. నిజంగా నాకు కూడా మిమ్మల్ని చూస్తుంటే అలాగే ఉంది. నా జీవితంలో మీరు కనిపించేదాకా ఏ పురుషుణ్ణి నేను ఇలా చూడలేదు. మీలాగా ఏ పురుషుడు నన్ను ఆకర్షించుకోలేదు. నిజమా? బుధుడు ఉత్సాహంగా అడిగాడు. మీరిచ్చిన ఈ పద్మం మీద ఒట్టు, జల నవ్వుతూ అంది. ఇలా ఇలా నవ్వుతూ అంది. స్వయం పోషణలో, స్వయం సాధనలో స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవించమంటూ పెద్దలు నన్ను దీవించి పంపించారు. ఒకరికి రక్షణ ఇచ్చే వయసు వచ్చిందన్నారు నా పితామహులు. ఆయన మాటను నిజం చేయాలనిపిస్తోంది. బుధుడు ఆగి ఆమె కళ్ళలోకి చూశాడు. ఏ విధంగా? ఇలా ప్రశ్నించింది. నీకు నీకు రక్షణ కల్పించడం ద్వారా. ఏ విధంగా? ఇలా చిరునవ్వు నవ్వింది. నీ నుండి నేను రక్షణ పొందడం ద్వారా. ఏ విధంగా? ఇలా మళ్ళీ నవ్వింది. నిన్ను భార్యగా స్వీకరించడం ద్వారా. ఏ విధంగా? బుధుడు మౌనంగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ చిరునవ్వు నవ్వాడు. ఆమె కళ్ళు నవ్వుతున్నాయి. ఆమె పెదవులు నవ్వుతున్నాయి. బుధుడు లోలోపనే ఇలా ఇలా ప్రశ్నకు సమాధానం వెతకసాగాడు. ఈ విధంగా అంటూ ఆమె మెడ చుట్టూ తన చేతుల్ని దండలా అల్లి ఆమెను దగ్గరగా లాక్కున్నాడు. దగ్గరవుతున్న బుధుడి అందమైన ముఖాన్ని చూస్తూ ఇలా పారవశ్యంతో సిగ్గుతో కళ్ళు మూసుకుంది. కొలనులో తామరలన్నీ వాళ్ళ ఐక్యతను ఆమోదిస్తూ మెచ్చుకుంటున్నట్లు పుష్ప పుష్పశిరస్సులను ఊపుతున్నాయి.